పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం మినిమించిలిపాడులో ప్రజల వద్దకు పితాని ఎన్నికల ప్రచార పాదయాత్రలో మాజీ మంత్రి tdp పాలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణకు మహిళలు నీరాజనాలు పలుకుతూ హారతులు పట్టారు. వృద్ధులు, మహిళలు, యువకులను తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థిగా ఆచంట అసెంబ్లీ స్థానం నుండి పోటీ చేస్తున్నానని సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
jenasena tdp ఐక్యత, jenasena తెలుగుదేశం పార్టీల ఐక్యత, జై జన.
దగా పడ్డ దళిత బిడ్డల దగ్గరకు మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.
ఎదరికెళ్ళినాయమ్మా, ఆ రూట్ చెప్పిన ప్రకారంగా ఎదరికెళ్ళిపోని. పడమటపాలెం వాస్తవ్యులారా, తెలుగుదేశం jenasena కార్యకర్తలారా, నాయకులారా, మన ముందుకు వచ్చారు పెద్దలు గౌరవనీయులు శ్రీ పితాని సత్యనారాయణ గారు. మీ ఆశీస్సుల కోసం, మీ దీవెనల కోసం, మీ అండదండల కోసం మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరిచి ముందుకు నడిపించండి.
ఇగో రోడ్డు అప్పుడు ఇల్లు కూడా ఎవరిచ్చారు ఆయన?
ఈ రోజు నడుస్తున్నారు ఈ దారి కానీ, ఈ మార్గం కానీ, ఈ కాలనీ కానీ, ఈ సైకిల్ కానీ.
అలాగే అలాగే.
అలా ఉండేటప్పుడు ఇంకా హాస్పిటల్కి వెళ్ళకుండా ఇక్కడ
అదే నీ చేయి చేరిక లేదే.
పితాని గారి నాయకత్వం, పితాని గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నువ్వు వెళ్ళిపో, నేను టీ తాగుతా. కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు కాదు. కోటి అరవై లక్షల మొత్తం వచ్చింది. ఇప్పుడు సుమారు రెండు కోట్లు వస్తే ఆయన రౌడీ బాబులు ఎత్తకుండా అరవై ఐదు లక్షలు, అరవై ఐదునా ఎనభై లక్షలు వచ్చిందంట. అంటే ఇవాళ ఇస్తేనే కానీ ఆ వర్కులు అవ్వడానికి లేదు. ఇంజనీర్ ఎండో, ఎండిఓ ఎండో, ఆఖరికి కార్యదర్శులు ఎన్నో, సచివాలయం సిబ్బంది ఎండో. ఎంతెందుకు ఇక్కడ సర్పంచ్ ఎదిగాడు, నెగ్గాడు పాపం. వయసు సర్పంచ్కి వాల్యూ లేదు, సర్పంచ్కి నిధులు లేవు, బయటికి ఆడలేడు, లోపల ఎడుస్తాడు వాడు. ఈ ప్రజాపతి కాదు, తెలుగుదేశం ప్రజాపతి అనుకుంటాడు మాకు రావట్లేదని. కానీ వైఎస్ఆర్ పార్టీ ప్రజాపతి కూడా.